Tirupati rural కూపుచంద్రపేట గ్రామంలోని కోదండరామస్వామి ఆలయంలో పేట ఉత్సవం ttd ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
tirupati రూరల్ మండలం కూపు చంద్రపేటలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ప్రతి ఏడాదిలాగానే ఈ ఏడాది కూడా మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని పేట ఉత్సవాన్ని ttd ఘనంగా నిర్వహించింది. ముందుగా tirupati లోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో వేకువజామున మూడున్నరకు స్వామివారిని మేల్కొలిపి నిత్య కైంకర్యాలు ముగించుకున్న అనంతరం ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి రాయలచెరువు రోడ్డు మీదుగా వేదాంతపురం, చిగురువాడ గ్రామాల మీదుగా మంగళ వాయిద్యాలు, కోలాటాలతో స్వామివారు కూపుచంద్రపేట కోదండరామస్వామి ఆలయానికి చేరుకున్నారు. అనంతరం స్వామివారికి స్నపన తిరుమంజనం గావించి ఊంజల్ సేవ నిర్వహించారు. తదుపరి స్వామివారు గ్రామస్తుల కర్పూర హారతుల నడుమ గ్రామంలోని వీధులలో ఊరేగింపుగా భక్తులకు దర్శనం ఇచ్చి అనంతరం తిరిగి tirupati లోని కోదండరామస్వామి ఆలయానికి చేరుకున్నారు. ప్రతి ఏడాది మాఘ పౌర్ణమికి నిర్వహించే ఈ పేట ఉత్సవానికి కూపుచంద్రపేట పరిసర గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున హాజరై స్వామివారిని దర్శించి కర్పూర హారతులతో మొక్కులు చెల్లించుకున్నారు.
tirupati నుండి బయలుదేరి వస్తూ అత్యంత భక్తుల కోలాహలంతో అన్ని రకాలుగా ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో వస్తూ ఉంటే భక్తులందరూ కూడా నాట్యాలతో, తర్వాత మంగళ మేళాలతో అత్యంత వైభవోపేతంగా ఈ పేటోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మా నాలుగు మాడ వీధుల మీదుగా అక్కడి నుంచి బదారు వీధి నుంచి తర్వాత రాయలసీమ రోడ్డు నుంచి అవిలాల మీదుగా అగ్రహారం వచ్చి అక్కడ స్వామివారు సేదతీరి తర్వాత కూప్చంద్రపేట గ్రామానికి విచ్చేస్తారు. ఇక్కడ ఆ రోజు ఈరోజు స్వప్న తిరుమంజనము, స్నపన తిరుమంజనము మిగతా కార్యక్రమాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సాయంకాలము ఊంజల సేవ, తర్వాత గ్రామోత్సవం చేసుకొని ఇక్కడ నుండి తర్వాత మళ్ళీ తిరిగి శ్రీ రామాలయం, కోదండ రామాలయం స్వామి tirupati చేరుకుంటారు.
చుట్టుపక్కల గ్రామస్తులు భజన బృందములు మేళ తాళాలతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ పాల్గొని శ్రీ కోదండరామస్వామి జై అంటూ వస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము జ మాఘ పౌర్ణమి రోజు జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. పోలీసు వాళ్ళు కానీ, ttd సిబ్బంది కానీ, ఈవో కానీ, చైర్మన్ కానీ అందరూ కోదండరామస్వామి ఆలయ ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి అనుకూలిస్తూ వాళ్ళకి ఈ విధంగా చేసుకోండి, బాగా ఉంటుందని చెప్పి మాకెంతో సహకరించిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.